వాస్తవాధీన రేఖ వెంబడి చైనాకు చెక్ పెట్టేందుకు భారత్ అడుగులు వేస్తోంది. ముఖ్యంగా లద్దాఖ్లో సరిహద్దు వెంబడి మౌలిక సదుపాయాల్ని వేగంగా అభివృద్ధి చేస్తోంది. వ్యూహాత్మకంగా కీలక ప్రాంతమైన దౌలత్ బేగ్ ఓల్దీ DBOకి తక్కువ సమయంలోనే చేరుకునేందుకు ప్రత్యామ్నాయ రహదారిని నిర్మిస్తోంది. ప్రస్తుతం ఈ రహదారి నిర్మాణం చివరి దశకు చేరుకుంది. ఈ రోడ్డు అందుబాటులోకి వస్తే లేహ్ నుంచి DBOకి ప్రయాణం సమయం 2 రోజుల నుంచి 11 గంటలకు తగ్గనుంది.
లద్దాఖ్లోని గాల్వాన్ లోయలో చైనా సైనికులతో ఘర్షణ తర్వాత భారత్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. వాస్తవాధీన రేఖ వెంబడి మౌలిక సదుపాయాలను వేగంగా అభివృద్ధి చేస్తోంది. ఈ క్రమంలోనే వ్యూహాత్మకంగా కీలకమైన దౌలత్ బేగ్ ఓల్దీ DBO సైనిక పోస్టుకు చేరుకునేందుకు ప్రత్యామ్నాయ రహదారిని నిర్మిస్తోంది. ప్రస్తుతం DBOకి చేరుకునేందుకు దర్బుక్ షైక్ రహదారిని సైనికులు వినియోగిస్తున్నారు. ఈ రహదారిపై నిత్యం చైనా నిఘా ఉంటుంది. ఫలితంగా భారత్ ప్రత్యామ్నాయ రహదారిని నిర్మిస్తోంది. చైనా నిఘాకు అందకుండా ఈ రహదారిని సరిహద్దు రహదారుల సంస్థ BRO నిర్మిస్తోంది. అంటే భారత సైనికులు DBOకు చేరుకునే క్రమంలో ఎక్కడా చైనా నిఘాకు చిక్కరు. ప్రస్తుతం ఈ రహదారి చివరి దశకు చేరుకుంది. వచ్చే ఏడాది ఇది అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. 130 కిలోమీటర్ల పొడవున్న ఈ రహదారి సనోమా, ససర్లా, ససర్ బ్రాంక్షా, గప్షన్ గుండా వెళ్లనుంది. ఈ రహదారి అందుబాటులోకొస్తే లేహ్ DBO మధ్య దూరం 79 కిలోమీటర్లు తగ్గనుంది. ప్రయాణ సమయం కూడా 2 రోజుల నుంచి 11 నుంచి 12 గంటలకు తగ్గనుంది. ప్రయాణ సమయం తగ్గడమే కాకుండా చైనా నిఘా లేకపోవటం భారత సైనికులకు కలిసి రానుంది. డ్రాగన్ కంట పడకుండా వేగంగా సైనికులను, ఆయుధాలను దౌలత్ బేగ్ ఓల్దీ DBO సైనిక పోస్టుకు చేరవేసేందుకు అవకాశం ఏర్పడనుంది. ససోమాలోని నుబ్రా లోయ నుంచి ఈ రహదారి ప్రారంభం కానుంది. భౌగోళిక ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా రహదారి నిర్మాణంలో అనేక సవాళ్లు ఎదురయ్యాయని రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. ఏడాదిలో 5 నుంచి 6 నెలలే నిర్మాణానికి అనువుగా ఉండేదని వెల్లడించాయి. 17,000 అడుగుల ఎత్తులో రహదారి నిర్మిస్తుండటంతో ఆక్సిజన్ కొరత ఉండేదని తెలిపాయి. కార్మికుల రక్షణ కోసం BRO oxygen కేఫ్లను ఏర్పాటు చేసిందని వివరించాయి. ససర్ల వద్ద 8 కిలోమీటర్ల మేర సొరంగం నిర్మిస్తే ఏడాది పొడవునా DBOకు చేరుకునేందుకు అవకాశం ఉంటుందని రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. ఇందుకోసం DPR సిద్ధమవుతోందని వెల్లడించాయి. DBOలో ప్రపంచంలోనే ఎత్తైన ఎయిర్ స్ట్రిప్ ఉంది. 16,614 అడుగుల ఎత్తులో ఈ ఎయిర్ స్ట్రిప్ ఉంది. రెండు దేశాల మధ్య వివాదాస్పదంగా ఉన్న దెప్సాంగ్ ప్రాంతానికి కారాకోరం పాస్కు అతి సమీపంలో DBO ఉంది.